BR న్యూస్కి స్వాగతం. పర్చూరు నియోజకవర్గంలో రాజకీయాలు మారినా అధికారులు మారినా మారని రోడ్ల పరిస్థితి. బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గ నాగండ్ల పావులూరు మధ్య రోడ్లు, మార్టూరు బొబ్బేపల్లి మధ్య రోడ్లు, రాజుగారిపాలెం ద్రోణాదుల మధ్య రోడ్లు, యద్దనపూడి పెద్దజాగర్లమూడి మధ్య రోడ్లు నిత్యం అధికారులు రోడ్లలో వెళ్తున్నా పట్టించుకోకపోవడం, గత వైసీపీ ప్రభుత్వంలో రోడ్లను పట్టించుకోకపోవడంలో ప్రజల్లో కొంత అనుమానాలు తలెత్తుతున్నాయి. అధికారులు, రాజకీయ నాయకులు తమ స్వ స్వలాభాల కోసం అధికారంలోకి వచ్చారు తప్ప ప్రజల పట్ల, ప్రజలు పడుతున్న కష్టాల పట్ల అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ చీమ కుట్టినట్లు కూడా అనిపించట్లేదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పర్చూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అయినా ఈ రోడ్ల పరిస్థితిని చూచి కనికరించి ప్రజలకు కాస్తంత న్యాయం చేస్తారని ప్రజలు ఆశిస్తున్నారు.